ఈరోజు ప్రెస్ క్లబ్ని ఇనాగ్రేషన్ ఓపెనింగ్ పిలిచినటువంటి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, వారితో పాటు కార్యదర్శి, సిఏ గారు, వివిధ పత్రికలు పనిచేస్తున్నటువంటి పత్రికా సోదరులు, బాబాయ్, అందరూ బాబాయ్ అంటారు, పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. నిరంతరం ప్రజల బాగు కోసం కానీ, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ నిరంతరం ప్రజలకు తెలియపరిచే విధంగా మీరు పనిచేయడం చాలా సంతోషం. ఎందుకంటే చాలా వరకు కూడా నిజాలు బయటకు రాకుండా గోప్యంగా ఉంటే పరిస్థితి ఈనాడు. అలాంటి పరిస్థితిలో ఏ ప్రభుత్వం అయినా సరే వారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల పనిచేస్తూ వివిధ పార్టీల్లో ప్రతిపక్షం ఉన్నటువంటి వారు కూడా నిజాల్ని చెప్పకుండా మరి ప్రభుత్వం మీద బురద జల్లేట పరిస్థితి కూడా కార్యక్రమాలు చాలా వస్తున్నాయి. నేను చెప్పేది ఒకటే, నిజాన్ని నిజంగా తీసుకురావాలి, అదే మీ ఉద్దేశం. నిజం బయటకు వచ్చకుండా చాలామంది కూడా పర్సనల్ గడ్డితోటి వార్తలు రాయటం అనేది సరైనది కాదు. పర్సనల్ ఉన్న ఉంటాయి మీకు కానీ మాకు కానీ. అంటే ప్రజా జీవితంలో సమాజంలో జరిగేటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా మీ వార్తల ద్వారా మంచిగా ప్రచురించి ప్రజలకు తెలియపరిచే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ మీలో మీకు ఇబ్బందిని కానీ లేకపోతే రకరకాల ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కూడా పత్రికలు పనిచేస్తూ ఉంటారు. వారి సొంత వ్యవహారాలు, వాళ్ళ పంచాయతీలు మాత్రం వార్తలు తీసుకురావడం మంచిది కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం హామీలు ఇస్తుంది, ఏం చేయలేకపోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం జరిగేటువంటి మేము ఎన్నో మరి ఆరు గ్యారంటీల ద్వారా ప్రజలకు పథకాలు ఇవ్వాలని ఒక మంచి ఆలోచనతో నిరంతరం పేద ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. పరిస్థితులు బాగాలేక విడతల వైజ్గా, అంటే ప్రభుత్వం ఖాళీగా ఏం లేదు, ఇచ్చే పథకాలను కూడా కొద్ది కొద్దిగా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మనం కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం ఉన్నటువంటి ధనిక ప్రభుత్వం చెప్పేటటువంటి పరిస్థితి గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్తారు. మేము చేసినా మేము చెప్తాం. నిజాలు మీరు తెలుసుకోవాలి. రెండే, గత ప్రభుత్వాలు ఏం చేశారు, ఏం హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి దాదాపు పత్రికలన్నీ కూడా ఒకవైపే పనిచేస్తుంది, ఒక పేపర్ మాత్రమే వాళ్ళ వైపు పని పనిచేస్తూ ఉంటుంది. ఇవి మేము ఏం చేసాం? మేము ప్రభుత్వం ఏర్పడంగానే ఉచిత బస్సు ప్రయాణం చేసాం. దాంతో ఉచిత కరెంటు, ఎవరైతే రెండు వందల యూనిట్లు కాలుస్తారో వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేసాం. ఐదు వందల గ్యాస్ ఇస్తా అన్నాం, ఐదు వందలు కలిపినాం. రైతుకు రుణమాఫీ చేస్తా అన్నాం, చేసినాం. కానీ చాలామంది ఏం చెప్తారంటే రుణమాఫీ కాలేదు అని చెప్తారు. మేమేం చేసినాము, ఒక టార్గెట్ పెట్టాము, రెండు లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేయగలం. ఒక రైతు ఏం చేస్తాడు, మూడు బ్యాంకులు అప్పుంటాడు, నాకు రాలేదని చెప్తాడు, అంతేనా? మూడు బ్యాంకులు అప్పుంటాడు, నాకు రుణమాఫీ కాలేదంటాడు. మూడు బ్యాంకులు అప్పున్నాడు మేము చేయం కదా. ఎవరైతే రెండు లక్షల రూపాయలు ఒక్క బ్యాంకులో ఒక మనిషికే, భార్య భర్తలు కాదు. ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా రైతులకు రుణమాఫీ ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, రైతు ఆత్మీయ భరోసా. ఎవరైతే నిరుపేద ఉండి వంద రోజులు పనికి పోతారో వాటిని వాళ్ళకే మనం ఆత్మీయ భరోసా ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా మీ ద్వారానే ప్రజలకు పోవాలి తప్ప మేము ప్రచారం చేసుకోవడం తక్కువ. ప్రచారం వచ్చి సామాగ్రి పేపర్, ప్రజలకు తెలిపేది పేపర్. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు పోతున్నా లేదా చెప్పేది పేపర్. దాంతోపాటు మొన్నటి మొన్న సన్న బియ్యం గొప్ప కార్యక్రమం చేశాం. సన్న బియ్యాన్ని కూడా మీ ద్వారానే ప్రజలకు తెలిసింది, మాకు మంచి పేరు వచ్చింది అని నేను అనుకుంటాను. మీరు రాసే వార్తలు బట్టి మాకు వస్తాయి పేర్లు, మా ప్రభుత్వానికి వస్తాయి, మా ముఖ్యమంత్రికి వస్తాయి, మా మంత్రులకు వస్తాయి. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మీకు చెప్పేది ఒకటే, ప్రజాప్రభుత్వంలో ప్రజలకి ఏం పథకాలు అందిస్తున్నారు, ఎంతవరకు అందిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏంటంటే పేదలు నిరుపేదలే తప్ప దాంట్లో వంద మంది నిరుపేదలు ఉన్నారు, దాంట్లో కూడా మేము సెలెక్ట్ చేస్తాం ఇళ్ళల్లో. అన్నీ ఒకేసారి ఇయ్యం. ఎలక్ట్రాన్ జరిగే ప్రక్రియ ఇవాళ పోయేది కాదు, ఇది మళ్ళా సంవత్సరం ఉంది, మళ్ళా సంవత్సరం ఉంది, మూడు సంవత్సరాలు ఉంది మాకు అవకాశం. మళ్ళా ప్రభుత్వం మాదే ఏర్పాటు చేస్తాం తప్పకుండా. నిరుపేదలు లేకుండా చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా చేస్తాము. మీరు కూడా నిజాయితీగా పనిచేయాలి, నిజాయితీ వార్తలు రావాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.